Welcome to Ankam news. MLC ఎన్నికల్లో ఎనుముల నరేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. నిజామాబాద్లో పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ విద్యార్థులకు అన్ని రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని, 25,000 మంది టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చాం, సాంఘిక నైపుణ్యం పెంచి ఉద్యోగాల నోటిఫికేషన్లు పెంచుతున్నాం, పెద్ద పెద్ద కంపెనీలు నిర్మించి వేలాది మంది ఉద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమని రేవంత్ వివరించారు. మీ నిజామాబాద్ బిడ్డను ఒక ఆఫీసర్గా నియమించినా ఇదే నిజమైతే ఓటే వేయండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా నిరుద్యోగంపై పోరాడుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం, నిజమైతేనే ఓటేయండి. శ్రీరామ్ సాగర్, గుత్పా, అలీసాగర్ ద్వారా పంటలకు నీరందించిన మాట వాస్తవమే అయితే ఓటెయ్యండి. కేసీఆర్ చేసిన అప్పులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నా ఏ శాఖలో వేతనాలు ఆపడం లేదు. కేసీఆర్ ఖజానా ఖాళీ చేసిండు, అయినా అప్పులు కడుతూ ఎవరిని ఇబ్బందులు పెట్టకుండా ఏ సమస్యనైనా పరిష్కరిస్తున్నా. నేను చేసిన తప్పుంటే నిలదీయండి, అడగండి. మైనార్టీలు తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో రిజర్వేషన్ అనుభవిస్తుండ్రు, ఇవన్నీ నిజం కాదా? దూదేకుల వారు కూడా ఉన్నారన్నారు. నేడు మీ సమస్యలు ఏమున్నా పరిష్కరిస్తా, మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చేయిస్తా, జర్నలిస్టులకు పట్టాలిస్తానన్నారు.
చేయడానికి పట్టభద్రుల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో నాతో పాటు మిత్రులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని, మిత్రులు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని, అదేవిధంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని, భూపతి రెడ్డి గారిని, మాజీ మంత్రివర్యులు మొహమ్మద్ అలీ షబీర్ గారిని, మదన్ మోహన్ రావు గారిని, అదేవిధంగా సీనియర్ నాయకులను, శాసనసభ్యులను, శాసనమండలి సభ్యులను, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అందరినీ ఆహ్వానించి ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడానికి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ సమావేశం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఒకటే కాదు. ఈ సమావేశం 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆలోచనలతో ఎన్నికైన ప్రజాప్రభుత్వం గత 15 నెలలుగా తీసుకున్న నిర్ణయాలు, పట్టభద్రులకు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన విధానం మీద ఈరోజు మనం చర్చించుకోవడానికి ఇక్కడ మనందరం సమావేశమైన. ఇవాళ నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ శాసనమండలి సభ్యుడిగా ఎన్నికల బరిలో దించింది అనంటే గతంలో ఈ స్థానానికి పెద్దలు జీవన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించారు. పెద్దలు జీవన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించిన ఈ శాసన మండలి ఎన్నికలలో నరేందర్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది అని అంటే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలలో ఉండే పట్టభద్రుల సమస్యలే కాదు, ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువకులతో పాటు రైతాంగ సమస్యల్ని కూడా చర్చించగలడు, ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కరించగలడు, ప్రభుత్వానికి పట్టభద్రులకు మధ్యలో ఒక వారధిగా నిలబడతాడని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారిని అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీని ఓడించాలని కుట్రలు చేస్తున్నారు. ఈరోజు మీరందరూ కూడా ఆలోచన చేయండి. బీఆర్ఎస్ దాదాపుగా 9.5 సంవత్సరాలు పరిపాలన చేసి ప్రజలు తిరస్కరిస్తే ప్రజలు ఇక మీ అవసరం మాకు లేదు, మీకు తెలంగాణతో సంబంధం లేదు, పేరు బంధమే కాదు మీకు పేగు బంధం కూడా తెలంగాణ ప్రజలతో తెగిపోయింది, ఇక మీరు ఫామ్ హౌస్లో పండుకోండి అని చెప్పి వాళ్ళకి సెలవు ఇచ్చిండ్రు. అందుకే చంద్రశేఖరరావు గారు ఈరోజు ఫామ్ హౌస్లో పండుకున్నారు. అయినా ఈరోజు ప్రజలు తిరస్కరించిన కుట్రలు మాత్రం మానలేదు.